హలో స్టూడెంట్స్, తప్పు ఒప్పులు నేర్చుకుంటున్నాం కదా మనం. ఈరోజు కూడా కొన్ని తప్పులు ఒప్పుల గురించి తెలుసుకుందామా? తప్పు అక్షరాలు ఏమిటి, ఒప్పు ఏమిటి, తప్పును ఒప్పుగా ఎలా మార్చాలి అనేది ఇప్పుడు కూడా కొన్ని పదాలతో మనం తెలుసుకుందాం. ఓకేనా? ఏది తప్పు, ఏది ఒప్పు తెలుసుకోవడం ఎంతైనా అవసరం కదా. తప్పు ఒప్పు రెండు భాగాలుగా చేసుకుందాం. తప్పు ఒప్పు. ఓకే, మొట్టమొదటిగా చూడండి ఎలా రాశారో ఒకళ్ళు. అ న వ ఈ తి, అనవ ఇతి అని రాశారు. కరెక్టా? ఇది ఈ ఇక్కడ రావచ్చా? చెప్పాను కదా నేను, అచ్చులు మధ్యలో రాకూడదు, మొట్టమొదటి అక్షరంగానే ఉండాలని చెప్పా కదా. కానీ తీసుకొచ్చి ఇక్కడ మధ్యలో పెట్టారు. దాన్ని మనం సరిచేస్తే ఇలా వస్తుంది, ఆనవాయితీ. ఏమేం తప్పులు కనపడ్డాయి ఇందులో? ఆ దగ్గర ఆ రావాలి, వాకి దీర్ఘం రాయాలి, ఈ అచ్చు కాదు హల్లు రాయాలి. అంటే యాకి గుడిస్తే ఈ రాయాలి, తీకి పళ్ళు రాయాలి. మొత్తం మాట అంతా తప్పే అన్నమాట. కాబట్టి కరెక్ట్ చేసేటప్పుడు అలా వస్తుంది. ఆసక్తి ఏమనాలని వీళ్ళ ఉద్దేశం అంటే ఆసక్తి అని. అంటే ఉత్సాహం అనే మాటకి ఆసక్తి అని రాయకూడదు, ఆసక్తి అని రాయాలి. సా కాకుండా సా పెట్టాలన్నమాట. చూడండి, కపల దేనికి వచ్చిన తిప్పలు అనుకుంటున్నారు? ఇది కాపలాకు వచ్చిన తిప్పలు. క ప నాకు దీర్ఘం ఇస్తే ఇలా, దీనికి దీర్ఘం లేదు, దీనికి దీర్ఘం లేదు. రెండింటికి దీర్ఘం పెడితేనే కదా కాపలా అవుతుంది, లేకపోతే కాపలా ఎలా అవుతుంది? అది కాపలా అంటే ఏంటి? కాపలాకి మీనింగ్ ఉందా? లేదు కదా. కవలాసీన ఏంటి కావాల్సిన? మీకేమన్నా అర్థమైతే నాకు చెప్పండి. నాకైతే ఇది అర్థం కాలేదు, నేనైతే ఇది అనుకుంటున్నాను. కావలసిన దేనికి దీర్ఘాలు లేకుండా జాగ్రత్త పడి కావలసిన అని రాశారు. ఈ సి బదులు ఈ సి రావాలి, కాకి దీర్ఘం ఉండాలి, అప్పుడే కావలసిన అనేది అవుతుంది. లేకపోతే ఈ వర్డ్ అనేది అక్కర్లేదు అవుతుంది అనమాట. జలారులు, జలారులు అంటే జలంలో అరిచేవాళ్ళు అని అర్థం. చూడండి, జాకు దీర్ఘం వచ్చినప్పుడే దానికి అర్థం అనేది సరైన పదం అవుతుంది. జలారులు కాదు, జాలరులు. జాకి దీర్ఘం పెట్టాలి, లాకి దీర్ఘం పెట్టకూడదు. అప్పుడే అది జాలరులు అవుతుంది. జలారులు అంటే ఏటో అర్థం నాకు కూడా తెలియదు. ఈ వర్డ్ నేను రాస్తాను, దీంట్లో ఏమేం తప్పులు కనపడ్డాయో మీరు చెప్పాలి. పచికలడు, దీన్ని ఇలాగే కదా చదవాలి, పచికలడు అనే కదా. కానీ దీనికి వాళ్ళ ఉద్దేశంలో, రాసిన వాళ్ళ ఉద్దేశంలో పాచికలాడు, ఇది వారి ఉద్దేశం ఇది. కానీ రాసింది మాత్రం ఇలా. కాకు దీర్ఘం పెట్టాలి, ఇలా కూడా దీర్ఘం పెట్టాలి, అప్పుడే అది పాచికలు. పాచికలు అర్థం కదా మనం, పాచికలు అడ్డం అవుతుంది, లేకపోతే పచ్చికలు అడుగు అంటే తప్పు అవుతుంది అనమాట. అవ గహాన, అవగహాన అంటే అవగాహన. అక్కర్లేని దగ్గర చక్కటి దీర్ఘం పెట్టి కావలసిన చోట తప్పనిసరిగా తీసేయడం అనేది ఏమంటారు?
అది కాదు,
గాకి దీర్ఘం పెట్టాలి, హాకి దీర్ఘం పెట్టకూడదు.
ఫణికుమార్ గారు
శ్రవణం హస్త
కూర్చొని మొత్తం ఒకసారి చూసి జాతకం ఎలా
బాగానే ఉందండి, చేయొచ్చు. నక్షత్రాలు సరిపోతాయి. శ్రవణ హస్త నక్షత్రాలు పొందడం ఏం లేదు, అంతా బాగానే ఉంది. జాతకం ఉంటే లేకపోతుంది.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒకసారి చూసి
ఒక్కసారి నేను చూసి చెప్తా ఉండండి కొంచెం.
చెప్పులు తీసారండి.
అవన్నీ నేను చూసి చెప్తా. నక్షత్రాల వరకు అయితే కలుస్తున్నాండి, ఇబ్బంది లేదు. ఒక్కసారి నేను పూర్తిగా నేను చూసి చెప్తా ఉండండి.
ఒకటి రాసి ఒకసారి పంపించేస్తే.
ఒకసారి నాకు నువ్వు చెప్పవు నాకు డీటెయిల్స్, ఆ అబ్బాయి డీటెయిల్స్ చెప్పు. అదే నేను పందిర్లో హడావిడి నీకు.
అదే బొమ్మ అన్నీ ఆర్డర్ ఇచ్చేసాం
బొమ్మ అయిపోయి ఆర్డర్ ఇచ్చాము. నాకు తెలిసి మీరే కావాలి ప్రతి సంవత్సరం హడావిడే ఉంది.
మీరే ఇంకా. వీడిదేమో
పూర్తి పేరు చెప్పు,
Venna Ravikishan,
date of birth చెప్పు.
డేట్ ఆఫ్ బర్త్.
మే తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఆరు
టైం బర్త్ వచ్చేసి నైటేగా రెండు ముప్పై ఒకటికి,
ఆ నైట్, అంటే తెల్లారితే తొమ్మిది
పంతొమ్మిది
పంతొమ్మిది కదా తొమ్మిది తొంభై ఆరు ఐదో నెల May.
తొమ్మిది తొంభై ఆరు two thirty one P M.
Thirty one.
Two పేరు యాక్చువల్లీ నైట్ ఒకసారి అడిగితే చెప్తాను, నాకు డౌట్ కదా నైట్ అని పెట్టి అది బయోడేటా మా అన్నయ్య ఎడిట్ చేశాడు, అందుకని లేకపోతే అమ్మాయి అయితే నీకు క్లారిటీ ఉంది కదా.
చుట్టాలు వచ్చారండి
ఎక్కడ ఉంటారు? ఇరవై నాలుగు గంటలు మన చేతులు
మా నేను పుట్టింది ఎప్పుడు? మధ్యాహ్నం రెండు ముప్పై ఒకటిగా, రాత్రి రెండు ముప్పై ఒకటిగా?
ఉండద్దా కొంచెం హడావిడి.
మధ్యాహ్నం అంటాను.
హలో, జాతకాలు చెప్తాను దగ్గర. ఏ మన దగ్గర ఉన్న సెట్ పెట్టుకోవడమే.
ఏది తప్పు ఏది ఒప్పు, తప్పు ఒప్పు తప్పు
ఆ,
ఆనవాయితీ,
సరే
ఆసక్తి అంటే పలికే విధానం బట్టి అది.
సరే
కపల కాపల,
సరే.
కావాల్సిన కావాల్సిన అలాగా.
బాగా చదువుతున్నారు మీరు.
నాకు తెలుగు పోరా, నువ్వు సంస్కృతం మాట్లాడతారా?
సంస్కృతం అమ్మాయి
అపూర్వ కోటి కోశాయ మిథుకు నాగరమ్య.
అమ్మాయి పేరు,
హస్త నక్షత్రం.
Time, date.
Date of birth వచ్చేసి సెప్టెంబర్ పన్నెండు తొంభై తొమ్మిది, ఆదివారం రా తెల్లవారితే ఆదివారం రెండు ముప్పై ఐదుకి రెండు నలభై ఐదుకి
తెల్లవారితే అది రెండు నాలుగు
సెప్టెంబరు
పన్నెండు తొంభై తొమ్మిది.
ఇయర్ ఇయర్ ఒకసారి ఫ్యాన్ ఏమా? శ్రవణ నక్షత్రం రెండో పాదం మకర రాశి, అండ్ చిత్త ఒకటి కన్యా రాశి.
చిత్తం చేయాలి ఫస్ట్. చిత్తం వస్తుంది, చిత్త కాదు, చిత్త ఒకటి.
అమ్మాయిదా?
అమ్మాయి చిత్త ఒకటి. ఓ అంటే నాలుగో పాదం అది నుంచి తేడా.
మూడో పదం అమ్మాయిది, మూడో పదం అని చెప్పేసి.
అసలు మూడో పాదం అంటే దాదాపు పన్నెండున్నర పన్నెండు గంటలు తేడా ఉంది.
అంటే అమ్మాయి ఒకసారి ఫోన్ చేసి సింగిల్ ఫోన్ చేసి అది కరెక్ట్ డేట్ అంటే అది అని చెప్పేసి ఇబ్బంది పెడతాను.
సార్ టైం చెప్పు, అమ్మాయి టైం చెప్పాలి నాకు.
రెండు నలభై ఐదు తెల్లవా
ఇప్పుడు
తెల్లవారు
టైం కొట్టలే మనం, టైం ఏం
తెల్లవారితే ఆదివారం రెండు నలభై ఐదు. హలో గౌతమి మేడం ఒకసారి లైన్లో తీసుకో. ఉన్నాము లైన్లో అంతా చూస్తున్నాంలే, చూసిన తర్వాత మొత్తం పేపర్ రాసి చేద్దాం.
రెండు ఏం
తెల్లవారితే
తెల్లవారు.
ఏమే కాకుండా రెండో పాదం మూడో పాదం మధ్యలో జరగాలి. అసలు మూడు రాదు, రెండో పాదం మధ్యలో. అంటే ఎక్కువ శాతం మూడు ఉంది కాబట్టి మూడు చెప్పారు.
మూడు అదే మూడే చెప్తారు. లైన్లో ఉన్నది.